ఈ ఆశ్రమం గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మ గురించి ఎంత చెప్పాలనుకుంటామో ఈ ఆశ్రమం గురించి కూడా ఎంత చెప్పినా అంత తక్కువ అనిపిస్తుంది. ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చూడాలా, వీళ్ళతో స్పెండ్ చేయాలని నా ఫీలింగ్.
అసలు గ్రీనరీ మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఇది ఒక ఎక్స్పీరియన్స్ అంతే. ఖచ్చితంగా అందరూ హెల్ప్ చేసి ఇంకా బాగుండాలి.
ఇక్కడ అవ్వ తాతల్ని చూస్తూ ఉంటే మన సొంత వాళ్ళని చూస్తున్నట్టు, మన సొంత వాళ్ళతో మాట్లాడినంత ఫీల్ వస్తుంది. సో వీకెండ్ చూసుకోండి, లేకపోతే మీరు టైం లేకపోయినా టైం తీసుకొని వచ్చి వీళ్ళతో స్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకేనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారనే విషయం చెప్పలేదు.
తిరుపతి.
మేము తిరుపతి నుండి వస్తున్నాము.
మా తమ్ముడు మమ్మల్ని అందరినీ తీసుకొచ్చినాడు.
కిరణ్.
కిరణ్, okay okay.
Uncle కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు.
Thank you, thank you.
భోజనం టేస్ట్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది.
అంతా చాలా చాలా క్వాలిటీ కానీ చాలా బాగుంది. అన్ని మంచిగా ఉన్నాయి.
Thank you, thank you.
వీళ్ళు మన ఆశ్రమానికి వచ్చినప్పుడు నాకైతే మైగ్రేన్ హెడేక్ ఎక్కువ ఉండేది. దానికని నేను రెస్ట్లో ఉన్నాను, అందుకని వాళ్ళతో మాట్లాడలేకపోయాను. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.